హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి పచ్చి శనగపప్పు మసాలా వడలు. క్రిస్పీగా టేస్టీగా ఏదైనా స్నాక్ రెసిపీ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలాగా శనగపప్పుతో మసాలా వడలు ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. పిల్లలతో సహా అందరూ ఇష్టంగా తింటారు. నేను పచ్చి శనగపప్పుతో ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే బఠానీతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే అవి నానటానికి ఎక్కువ టైం పడుతుంది. ఇలా పచ్చిశనగపప్పు తీసుకుంటే కనుక ఫోర్ అవర్స్ నానితే సరిపోతుంది, త్రీ టు ఫోర్ అవర్స్ నానితే సరిపోతుందండి. నేను టూ కప్స్ పచ్చిశనగపప్పుని తీసుకొని నానపెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. మనం తీసుకునే క్వాంటిటీలో ఒక పావు కప్పు పప్పుని పవిడిగా పెట్టుకొని మిగతాది మొత్తం మనం మిక్సర్లో కానీ గ్రైండర్లో కానీ వేసి రుబ్బుకోవచ్చు. అయితే మసాలా వడలు కాబట్టి దీంట్లోకి రుబ్బుకునేటప్పుడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఉప్పు సరిపోకపోతే కనుక లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. నేను మిక్సీలో రుబ్బుకున్న తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. కలిపేటప్పుడు గట్టిగా నలిపేసి కలిపేయకూడదండి, పై పైన కలపాలి. ఎందుకంటే వాటర్ అనేది బయటకు వచ్చేసి పిండి పలచగా అయిపోతుంది. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోకి మనకు మసాలా వడలు కాబట్టి ఒక పావు టేబుల్ స్పూను గరం మసాలా యాడ్ చేసుకోండి. వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. స్కిప్ చేసుకున్నా కూడా టేస్ట్ ఏం తేడా ఉండదండి. మసాలా మనకి ఆ టేస్ట్ అనేది తెలియాలంటే కనుక ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత సాల్ట్ చూసుకొని మన చేతి మీద కానీ లేదంటే కవర్ మీద కానీ వడల షేప్లో వేసుకొని మనకు కావాల్సిన సైజులో ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. వేసేటప్పుడు ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అలా వేయించుకున్న తర్వాత వేడి వేడిగా టొమాటో కెచప్తో కానీ అల్లం చట్నీతో కానీ కాంబినేషన్గా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి శనగపప్పు.